వెనుకబడిన వేములవాడ అభివృద్ధికి కృషి చేస్తూ ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం వేములవాడ పట్టణంలోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ వార్డుల్లో యాభై నాలుగు లక్షలతో సైడ్ డ్రైన్, సీసీ రోడ్లు మరియు సీసీ కల్వర్ట్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. వారు మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు కనీస మౌలిక వసతులు కల్పించడం లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. గుడి చెరువులో మూలవాగులో మురికి నీరు కలవకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. రెండుసార్లు రాజన్న దేవస్థాన చైర్మన్ గా పనిచేసి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం ఏటా వంద కోట్లు ఇస్తామని రాజన్న భక్తుల్ని మోసం చేసిందని, ప్రతి శివరాత్రి ఉత్సవాల సందర్భంగా రంగురంగుల బ్రోచర్లతో రాజన్న భక్తులను మోసం చేసిందని తెలిపారు. గతంలో తండ్రి కొడుకులు ఎమ్మెల్యే పదవిని తమ హోదాకు చిందరవని పరపతి పెంచుకోవడం కోసం వాడుకున్నారు తప్ప ప్రజా సేవలు చేయాలని కాదన్నారు. ప్రజా ప్రాంతంలో రాష్ట్రంతో పాటుగా వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని పేర్కొన్నారు. ఆలయ అభివృద్ధి విషయంలో ఎవరు ఎలాంటి సలహాలు సూచన ఇచ్చినా తీసుకొని ముందుకు పోతున్నామన్నారు. ఎన్నికలప్పుడు రాజకీయాలు చేస్తాం కానీ అభివృద్ధి విషయంలో కాదన్నారు. గత ప్రభుత్వం పెట్టిన ఒక్క పథకాన్ని కూడా రద్దు చేయకుండా వాటిని కొనసాగిస్తూ నూతన పథకాలను అమలు చేస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన మాట మేరకు మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకు సిలిండర్, పది లక్షల ఆరోగ్యశ్రీ, పది సంవత్సరాలుగా పేద ప్రజలు ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డులను మంజూరు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, CESS director Namala Uma, పట్టణ అధ్యక్షుడు Chandragiri Srinivas, municipal commissioner Anvesh, Congress party నాయకులు, మాజీ కౌన్సిలర్లు, వార్డు ప్రజలు తదితరులు ఉన్నారు.
నియోజకవర్గ అభివృద్ధితో పాటు వేములవాడ నియోజకవర్గానికి గుడ్డెకాయ లాంటి వేములవాడ పట్టణం అభివృద్ధి సాగాలని తపనతో నిత్యం శ్రమిస్తూ అవిశ్రాంత నాయకుడు శాసనసభ్యులు విప్ ఆది సీనన్న గారు పట్టణానికి సంబంధించి దాదాపుగా గెలిచిన వెంటనే వేములవాడ పట్టణంలోని కుల సంఘాలకు మంచి ఒక్కొక్క సంఘానికి ఐదు నుంచి ఆరు లక్షలు వెచ్చిస్తూ, అలాగే వేములవాడ నడిబొడ్డున అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఎవరు అడగకుండానే నిర్మించి, అలాగే గత ప్రభుత్వంలో మరుగున పడిన పార్క్ పార్కుని పునః ప్రారంభించి వేములవాడ పట్టణ ప్రజలు ఆహ్లాదకరమైన వాతావరణం అందించి, ఇలా టెంపుల్ అభివృద్ధి కూడా కొన్ని కోట్లు, దాదాపు డెబ్బై ఎనభై కోట్లు ముఖ్యమంత్రిని మరియు దాదాపు ఎనిమిది తొమ్మిది మంది మినిస్టర్లు ఒకే వేదికపై తెచ్చిన ఘనత ఒక ఆది సీనన్నకే దక్కిందని చెప్తున్నాను. అదే.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేముల రాజన్న ఆలయం మన వేములవాడలో ఉండడం, లక్షలాది మంది భక్తులు అటు పక్కన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మనకు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వస్తున్నటువంటి భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఆలయాన్ని విస్తరింప చేసుకోవాలని చెప్పనేటువంటి కోరిక బలీయంగా ఉన్నటువంటి సందర్భంలో పూర్వజన్మ సుకృతం అనుకుంటా రెండు మార్లు ఆ దేవస్థానానికి చైర్మన్ గా పనిచేసేటువంటి అవకాశం నాకు రావడం పరమేశ్వరుడి సేవలో, ఆ రాజన్న సేవలో. ఆ తదుపరి నేను ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోతే రాజన్న దేవస్థానం చైర్మన్ గా ఉండేటువంటి వారికి ఎన్నికల్లో గెలవరనేటువంటి అపవాదును చెప్పినప్పుడు అది నా కర్మఫలం ఓడిపోయింది, భగవంతుడికే సంబంధం అని చెప్పిన విమర్శకులు ఆ విధంగా ప్రచారం చేసిన ఆ పరీక్షలో కూడా పాస్ అయి ఎమ్మెల్యేగా కాబట్టి మీ దీవెనతోటి గవర్నమెంట్ విప్గా రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇచ్చిన తర్వాత ఆ దేవాలయాన్ని కూడా అన్ని రంగాల వృత్తిపత్రులు తీసుకొని పోవాలని గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ఏటా వంద కోట్లతో అభివృద్ధి అన్నది అనాపైసివ్వని సందర్భం. ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఏదో మంచి రోజు స్వామివారిని దర్శించుకుంటాం. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాకెట్ ముందు ఎలా ఉందో దేవాలయం ఇప్పుడు కూడా అలానే ఉంది. ఒక్క పాత ఇటుక తీయలే, ఒక్క కొత్త ఇటుక పెట్టలే. మీరందరూ కూడా గమనించారు. మహాశివరాత్రి వచ్చిందంటే మూడో బ్రిడ్జి లేదు, మూడో బ్రిడ్జి ఉన్నట్టు ఆ బ్రిడ్జి మీద కారు వచ్చినట్టు రంగురంగుల గోచరంలో రంగురంగుల వీడియోలో మాత్రం చూపించారు. కానీ ఇప్పుడు క్షేత్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సంప్రదించి మాట్లాడి కొండా సురేఖ మేడం గారు, దేవాదాయ శాఖ మాత్యులు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, చాలా మంది ఎనిమిది మంది మంత్రులు ఆ రోజు రావడం జరిగింది. అందరూ కూడా చూసారు, అనేక శాసనసభ్యులు వచ్చారు. ఇంచుమించు ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో వేములవాడలో మనం అనేక శంకుస్థాపన రాయి వేసుకున్నాం. అందులో వేల పట్టణంలో ఉన్నటువంటి నలభై ఏడు కోట్ల రూపాయల రోడ్డు వెడల్పు గాని, డెబ్బై ఆరు కోట్ల పైచీలకు రోడ్డు ఆలయానికి సంబంధించి విస్తీర్ణ గాని, ముప్పై ఐదు కోట్లతోని అన్న అన్నదాన సత్రాని కోసం ఏర్పడేసే కార్యక్రమాన్ని కూడా మనం అమలు చేసుకున్నాం. అంటే సుదీర్ఘ కాలంగా వేములవాడ పట్టణ ప్రజలు ఎదురు చూస్తున్న అభివృద్ధి ఆరంభమైన వేళ నేను అనేవాణ్ణి, ఎందుకో వేములవాడ వెనుకపడిపోయిందని. ఆనాడు ఉన్నటువంటి పాలకులు తండ్రి కొడుకులు ఎమ్మెల్యే పదవిని హోదాకు చిహ్నంగా వాడుకున్నారు. ఎమ్మెల్యే పదవి ద్వారా ఇతరత్ర వాళ్ళ హోదాను అనుభవించి వారి పర్సనాలిటీ పెంచుకునే ప్రయత్నం చేసిరు తప్ప ఆ ఎమ్మెల్యే పదవి ద్వారా ప్రాంతానికి అనా పైస తీసుకురాలేరు. అందుకే మీరు అవకాశం ఇవ్వండి, ఈ ఎమ్మెల్యే పదవి ద్వారా మీకు సేవకుడిగా పనిచేస్తానిచ్చిన మాట ప్రకారం ఈరోజు ఎమ్మెల్యే పదవిని ఈ వేములవాడ నియోజకవర్గ ప్రజలకే అంకితం చేసి ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కారం చేయడానికి కోసం ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమంలో సాగునీటి రంగంలో రైతన్నకు ఇచ్చేటువంటి సాగునీటి ప్రాజెక్టు నిర్మాణం శరవేగంగా ముందుకు తీసుకుపోవడం కానీ, విద్యార్థులు విద్యార్థులు ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి పేదలకు చక్కటి స్కూల్స్ కావాలంటే రెండు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇరవై ఎకరాల పైన శ్రీశైలంలో మంజూరు కాబట్టి తీరు కానీ, నలభై రెండు కోట్లతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అనే కాలేజీకు తీసుకునే సందర్భం మీరందరూ చూసి అనేక గురుకులాలలో పేద పిల్లలు చదువుతున్నటువంటి దగ్గర నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనాన్ని అందివ్వాలని నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచి రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచి అనేక మంది పేద విద్యార్థులు విద్యార్థులు చదువుతున్నటువంటి గురుకులాలను దేవాలయాలుగా మార్చే విధంగా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చక్కటి విద్యాబోధన చేసే కార్యక్రమం.